Hey guys, welcome back to my channel Geetha Madhu Creations. ఈ రోజంతా నేను ఏం చేసాము అంటే, నేనంటే నేను కాదు, మొత్తం మా ఫ్యామిలీ ఏం చేసామనేది మీకు ఒక లాగ్ రూపంలో మొత్తం నేను చూపిస్తానండి. అంటే సరదాగా బయటికి వెళ్దామని చెప్పేసి అన్నారనమాట మధు అయితే. ఇంకా సినిమా కూడా చూద్దాము, అలా బయట spend చేసి వద్దాము అని చెప్పి అన్నారు. ఫుడ్ కూడా బయటే తిందామని చెప్పి అన్నారనమాట. సో అందుకని చెప్పేసి ఈ రోజంతా మేము ఏం చేసామనేది చూస్తూ ఉండండి. అలాగే మా నెల్లూరుకి గవర్నర్ వచ్చారనమాట. సో ఆయన రావడం వల్ల ట్రాఫిక్ అంతా అక్కడే స్టాప్ అయిపోయి చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేసాము. అది కూడా నేను మీకు చూపిస్తాను. సో అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా నా వీడియో అయితే చూడండి, మధ్యలో అది వస్తుందన్నమాట. సో ఇప్పుడైతే మేమంతా రెడీ అయిపోయి బయటకైతే వెళ్తున్నామండి. ఇంకా షన్నుని రెడీ అయ్యమని చెప్పేసి అన్నాను అనమాట. సో ఇంకా మేమే కాదు, మాతో పాటు కిరణ్ అన్నయ్యని కూడా రమ్మన్నాము. మాకు ఎక్కడికన్నా ఇలా బయటికి వెళ్ళాలంటే అప్పుడప్పుడు కిరణ్ అన్నయ్యని కూడా పిలుస్తాం అనమాట. సో అందరూ సరదాగా ఎంజాయ్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి ఇప్పుడైతే కిరణ్ అన్నయ్య కూడా మాతో పాటు జాయిన్ అవుతారు మధ్యలో. కాకపోతే మేమైతే బండి మీద వెళ్తున్నామండి. ఎందుకంటే ఇప్పుడు స్టార్ట్ అయ్యే ముందు అంతా కూడా చల్లగా ఉంది క్లైమేట్ అంతా, ఎండ లేదు కదా, సరదాగా బండి మీద వెళ్దామని చెప్పి అనుకున్నాము. మామూలుగా ఎండ ఉంటే కార్లో వెళ్తాము, కానీ కార్లో వెళ్తే అంత ట్రాఫిక్ అండి, ఎక్కడ కూడా మనకి ఫ్రీగా ఉండదన్నమాట. బైక్ అయితే మనం ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోవచ్చు. సో అందుకని చెప్పేసి మేము ఎక్కువ బైకే ప్రిఫర్ చేస్తాము లోకల్లోని. ఏదన్నా దూరంగా వెళ్ళాలన్నా లేకపోతే అందరూ వెళ్ళాలన్నా కార్ తీస్తాం అనమాట. పెద్దది కదా కార్ అయితే, అందుకని అంత కంఫర్ట్ అనిపించదు నాకైతేని. సో చల్లగానే ఉంది కదా, చూసారు కదండి క్లైమేట్ అది చల్లగా ఉందని చెప్పేసి మేము బండి మీద అయితే వెళ్తూ ఉన్నాము. సో ఫస్ట్ ఫస్ట్ మేము barbiqueకి వెళ్దాం అనుకున్నామండి. వెళ్ళి చాలా రోజులైందనమాట మేము. సో వెళ్ళాము, కానీ అక్కడ చాలా పెద్ద గొడవ జరి గొడవ కూడా జరిగింది. అది కూడా నేను మీకు చెప్తాను తర్వాత ఏం జరిగింది అనేది. సో ఫస్ట్ అయితే మేము barbiqueకి వెళ్తున్నాము. ఫస్ట్ మేము వెళ్ళిపోయాము. తర్వాత అన్నయ్య వచ్చి లేట్గా జాయిన్ అయ్యారు. మేము వెళ్ళిన ఒక హాఫ్ అన్ అవర్ అలాగా అయిన తర్వాత అన్నయ్య వచ్చి కిరణ్ అన్నయ్య జాయిన్ అయ్యారనమాట. సో ఇప్పుడైతే మేము barbiqueకి వచ్చేసామండి. చూసారు కదా, కింద మాకు barbique అనేది ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుందండి ఈ బిల్డింగ్లో. సో అందుకని కింద పార్క్ చేసాం, బైక్ పార్క్ చేసి పైకి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. సో ఇటు సైడు లిఫ్ట్ ఉంటుందండి లోపలికి. ఆ లిఫ్ట్ ఎక్కి మనం ఫోర్త్ ఫ్లోర్ వెళ్తే ఈ విధంగా barbique అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. చాలా బాగుందండి. అంటే ఇదివరకు కంటే కూడా ఇప్పుడు చాలా బాగా చేశారనిపిస్తుంది. అంటే లోపలంతా కూడా సిట్టింగ్ అది కొద్దిగా చేంజ్ చేసినట్టుగా అనిపిస్తుందండి. సో ఇప్పుడైతే చాలా లుక్‌గా ఉందనమాట. బావుంది. సో ఫుడ్ వైజ్ వచ్చేసి ఇదివరకు కొంచెం ఫుడ్ క్వాలిటీ అది తక్కువగా ఉండేదండి. ఇప్పుడైతే బాగానే పెట్టారు. అంతా ఫుడ్ క్వాలిటీ బాగుంది, అలాగే టేస్ట్ బాగుంది, అంతా కూడా బాగుందని అనుకున్నాము మేమైతే. కాకపోతే ఆ గొడవ జరగకపోయి ఉండుంటే కనుక అంత హ్యాపీ ఎండింగ్‌తో మేము బయటకు వచ్చేవాళ్ళం. ఆ చిన్న గొడవతో మొత్తం మూడంతా స్పాయిల్ అయిపోయిందండి. సో ఇప్పుడైతే ఇంకా మేము ఫుడ్ అయితే స్టార్ట్ చేసేస్తాము. అంటే కొంచెం కొంచెంగా తీసుకొస్తూ ఉంటారు కదండి వాళ్ళు. అంటే ముందు ఫిష్ అని, తర్వాత చికెన్, అలాగే ఫ్రాన్స్ అన్నీ కూడా మనకి ఏమేం కావాలో అన్నీ వాళ్ళే సర్వ్ చేస్తారనమాట. అన్లిమిటెడ్ తీసుకున్నాం మేము. సో ఈ లోపు ఏంటంటే ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పేసి అక్కడ ఉన్న డిజర్ట్స్ అన్నీ కూడా ఏమేమి ఉన్నాయని చూడ్డానికి అయితే వెళ్ళాను నేను. ఇక్కడ చాలా టెంప్టింగ్గా ఉన్నాయండి అన్నీ కూడా. కానీ నేను ఏది టేస్ట్ చేయలేదు. ఎందుకంటే మనం ఫుడ్ చూడడానికే మనం అంత పెట్టి తీసుకుంటాం కానీ అన్నీ అంటే వాళ్ళు చెప్పినవన్నీ మనం అయితే తినలేమన్నమాట. ఎవ్వరూ తినలేరు నాకు తెలిసి. టేస్ట్ చేయడానికి కూడా ప్లేస్ లేనంతగా ఫుల్ అయిపోయిందనమాట. అన్లిమిటెడ్ మనకి డ్రింక్ కూడా ఇస్తారు, welcome drink ఇస్తారు. ఇంకా ఆ డ్రింక్తోనే సగం పొట్ట అయితే మనకి ఫుల్ అయిపోద్ది అనమాట. అంత హెవీగా ఉంటుంది. సరే ఇంకా బిర్యానీస్ అవన్నీ కూడా ఏమేమి ఉన్నాయా అని చెప్పేసి అది కూడా ఒక లుక్ వేద్దాం అన్నట్టుగా లుక్ అయితే వేశాను కానీ తినడానికి అయితే నాకు అవ్వలేదండి. పెట్టుకుని కూడా వచ్చాను నేను ప్లేట్లోనే, కానీ అలాగే ఉంచేసాను అనమాట. ఇక్కడ చూస్తే న్యూడిల్స్ అవన్నీ ఉన్నాయి. అలాగే వెజ్ ఉంది, నాన్ వెజ్ ఉంది, ఇంకా మనకి సూపు అన్నీ ఏ టు జెడ్ ఐస్ క్రీమ్తో సహా అన్నీ ఉంటాయండి ఇక్కడ. మనకి ఏది కావాలితే అదే తీసుకుని మనం తినొచ్చు అనమాట. కాకపోతే ఏదో ఒకటి రెండు ఐటమ్స్ అయితే తినగలం కానీ ఫుల్గా అయితే ఎవరు తినలేరు. సో నేను ఇంకా కావాల్సినట్టుగా బిర్యానీ టేస్ట్ చేద్దాం అన్నట్టుగా నేను బిర్యానీ పెట్టుకుని వచ్చానమాట. దాంట్లోకి తర్వాత కర్రీ కూడా తీసుకున్నాను. ఏదో చికెన్ కర్రీ ఉంది, అలాగే ఎగ్ కర్రీ కూడా ఉందని ఎగ్ ఓన్లీ పీసెస్ వరకే తీసుకున్నానండి. తర్వాత చికెన్ పీసెస్ కూడా తీసుకున్నాను. అంటే షన్ను తింటాడు కదా అన్న ఉద్దేశంతో, వాడికి ఇష్టం కదా చికెన్ అని చెప్పేసి నేను చికెన్ కూడా పీస్ తీసుకున్నాను. సో అలాగ నా ప్లేట్లో అయితే పెట్టుకొని ఈ లోపల కొంచెం తింటూ తింటూ ఉండొచ్చు, కిరణ్ రావడానికి కొంచెం లేట్ అవుద్ది అని చెప్పేసి అన్నారనమాట. అంటే ఇంకా హాఫ్ అన్ అవర్ టైం పడుద్ది కదా, ఈ లోపల అవన్నీ చూసుకొని లైట్గా లైట్గా తినొచ్చు అన్న ఉద్దేశంతో మేమైతే అలా పెట్టుకొని ఇలా స్టార్ట్ చేసామన్నమాట. అక్కడ స్వీట్ కార్న్ ఫ్రై చేసి ఇస్తారండి స్టార్టింగ్లోనే. సో అదైతే టేస్ట్గా ఉంటుంది. ఇదివరకైతే చాలా బాగుండేదండి. అంటే మసాలా ఏదో వేస్తారనమాట పౌడర్ టైప్లో, దాంట్లో ఫ్రై చేసిస్తారు. కానీ ఇప్పుడైతే అది టేస్ట్గా అనిపించలేదు మాకు. సో ఈ విధంగా మేమైతే స్టార్ట్ చేసాము. ఎంతసేపు చూసినా కిరణ్ అన్నయ్య అయితే రాలేదు. కాసేపటికి ఫోన్ చేయగా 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 అంటే అన్నయ్యకి ఏదో పని ఉందండి, అందుకని చెప్పేసి రాలేదనమాట. తర్వాత ఇంకా వచ్చి లాస్ట్లో ఇంకా జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత అలా అలా తింటూ ఉన్నాము. సో ఇంకా గొడవ దేనికి జరిగింది అంటే అంటే మనం ఇది అన్లిమిటెడ్ ఫుడ్ అండి, ఏదైనా తీసుకోవచ్చు. అంటే మనకి చికెన్ కానీ అలాగే ఫిష్ కానీ ప్రాన్స్ కానీ అన్నీ తీసుకొచ్చి పెడుతూ ఉంటారు కదా, మనకి ఏది ఇష్టమైతే అది తినొచ్చు అనమాట.
సో అందుకని ఇంకా ఈయనైతే అడుగుతూ ఉన్నారు ఏంటి ఇంత టైం పడుతుంది అని. ఎందుకంటే నెక్స్ట్ మేము movie కి వెళ్దాం అనుకున్నాం. movie కూడా దీనికి ఆపోజిట్లోనే రెయిన్ సినిమాస్ అని చూసారు కదండి, ఈ థియేటర్ అనమాట. సో అందుకని ఆ సినిమా టైం అయిపోతుందని ఒక పక్క టెన్షన్, ఇంకో పక్క ఏంటంటే మనం అంతా మనం అంటే ఎక్కువ మనం పే చేస్తున్నాము దానికి ఎయిట్ హండ్రెడ్ అలా అనుకుంటా దానికి ఒక ప్లేట్ వచ్చేసి ఒక పర్సన్కి వచ్చేసి. అందుకని అంత పే చేస్తున్నప్పుడు మనకి ఇన్ టైంలో మనకి ఫుడ్ పెట్టాలి, అలాగే మనం అడిగింది పెట్టాలి. సో ఎందుకు అంత లేట్ చేస్తున్నారు అన్నట్టుగా ఇంకా మేమైతే గొడవ పెట్టుకున్నాము. సో ఇంకా అది అయిపోయిన తర్వాత సారీ సారీ అంటే వాళ్ళ మేనేజర్ వచ్చి మొత్తం మాట్లాడుతూ ఉన్నాడనమాట. ఇంకా ఇంకెందుకులే అని ఇంక మేము టైం అయిపోతుందని చెప్పేసి మేము వచ్చేసాము. సో ఆ విధంగా గొడవ అయితే అక్కడ జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చి మేము టికెట్ అయితే తీసుకున్నాము. ఇదండి పైకి వచ్చిన తర్వాత టికెట్ కౌంటరు. సో ఇంకా అంటే అక్కడ వీడియో అలౌ చేయలేదన్నమాట. నేను స్టార్టింగ్లో వెళ్ళాను కదా, అప్పుడే కొద్దిగా వీడియో తీసాను barbique లో. అక్కడ వీడియో తీయకూడదని చెప్పేసి చెప్పారనమాట. అందుకే కింద వచ్చిన తర్వాత నేను కింద నేనైతే షూట్ చేయలేకపోయాను దాంట్లో సరిగ్గా. అందుకని ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత సినిమాకైతే మేము వచ్చేసాము. మేము ఏ movie కి వచ్చామనేది నెక్స్ట్ మీరు చూ చూడొచ్చు. నా వీడియో కనుక మీరు ఇలా కంటిన్యూగా చూస్తూ ఉంటుంటే మీకు మే ఏ movie కి వచ్చామో మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడైతే ఒక్కసారి ఈ థియేటర్ని మొత్తం చూస్తే చాలా అంటే ఈ మధ్యకాలంలో కట్టిందేనండి, కొత్తదనమాట ఇది. అంటే ఇప్పుడు అని కాదు, దగ్గర దగ్గర నాకు తెలిసి మా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి కూడా ఈ movie ఉందనుకుంటా. మ్యారేజ్ అయిన తర్వాతే అప్పుడే కట్టారనమాట ఇది. సో చాలా బాగుంటుందండి movie, I mean theatre అయితే చాలా బాగుంటుంది. అంటే ఇప్పుడిప్పుడే ఇంకా shopping కాంప్లెక్స్ లాగా ఇంకా లోపలన్నీ కూడా కొత్త కొత్తగా పెడుతూ ఉన్నారనమాట. సో ఇప్పుడైతే మేము ఇక్కడ స్క్రీన్స్ కూడా త్రీ స్క్రీన్స్ ఉంటాయండి. కిందనే చూసారా, ఈ లోపల తనకి యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, దాంట్లో రీల్స్ చేసుకుంటూ ఉన్నారనమాట. నేనైతే కిండల్ చేస్తూ ఉన్నాను, ఇక్కడ కూడా వదలరా అని చెప్పేసి. సో ఇక్కడ త్రీ స్క్రీన్స్ ఉంటాయన్నమాట. ఈ లోపలంతా కూడా చాలా బాగుంటుందండి, నీట్గా మెయింటైన్ చేస్తారు, ఫుడ్ కూడా బాగుంటుంది. కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్, ఇంకా అది ఎక్కడైనా తప్పదు కదండి. సో ఇప్పుడైతే మనం థియేటర్ లోపలికైతే వచ్చేసాము. ఇది స్క్రీన్ వన్ అనుకుంటా అండి. మేము చూసే సినిమా ఏంటంటే ఆ ఒక్కటి అడక్కు. అంటే ఇది లేట్గానే మేము చూస్తున్నాము, అప్పటికొచ్చి కూడా చాలా రోజులు అయింది. ఇంకా movie చూడడానికి ఏమీ లేవు అని ఈ movie కి అయితే మేము వచ్చాము. సినిమా అయితే చాలా బాగుందండి, ఎవరన్నా చూడకపోతే వెళ్ళి చూడండి, హాయిగా ప్రశాంతంగా నవ్వుకుంటారనమాట. అంత బాగుంది movie అయితే. సో అంటే ఇప్పుడంటే ఇంకా మనకి అంత మంచి మంచి మూవీస్ కూడా ఏం లేవండి, ఉన్న మూవీస్తోనే మనం సర్దుకుపోవాలి, అలా ఉందన్నమాట బయట సిచ్యువేషన్. కాకపోతే ఉన్న మూవీస్లో ఆ ఒక్కటి అడక్కు movie అయితే అంటే బాగా కామెడీగా ఉండి అన్ని టెన్షన్స్ మర్చిపోయి హ్యాపీగా నవ్వుకోవచ్చు, అలా ఉంది. సో ఇప్పుడైతే movie మా movie కంప్లీట్ అయిపోయింది. బయటకు వచ్చామండి. వచ్చిన తర్వాత చూస్తే ఇక్కడంతా ట్రాఫిక్ అయిపోయింది. ఏంటా అని అడిగితే ఆ పక్కనే హాస్పిటల్ ఉంది, చూసారు కదండి, అది హాస్పిటల్. అయితే ఆ హాస్పిటల్ దగ్గర గవర్నర్ వస్తున్నారని చెప్పేసి మొత్తం ఫుల్ అక్కడే కాదండి, ఇంకా మేము తర్వాత బయటకు వచ్చాం కదా, బయట రోడ్లో ఎక్కడ చూసినా మనకి ట్రాఫిక్ అయితే ఆపేశారు. దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ అనుకుంటా ఆపేశారు. గవర్నర్ వచ్చి వెళ్ళేంత వరకు కూడా ట్రాఫిక్ అంతా కూడా ఇలా ఆపేశారనమాట. సో ఇప్పుడైతే గవర్నర్ వెళ్ళిపోతూ ఉన్నారు. చాలా ఫుల్ టైట్ సెక్యూరిటీ అండి. మొత్తం ఆ నెల్లూరు ఆ హాస్పిటల్ దగ్గర నుంచి ఆయన ఎక్కడానికి అంటే ట్రైన్ ఎక్కడానికి వెళ్తున్నారు. స్టేషన్ వరకు కూడా ఇదే మెయింటైన్ చేశారండి.
సో ఇప్పుడైతే గవర్నర్ వెళ్ళిపోతూ ఉన్నారనమాట. ఇంకా ఆయన వెళ్ళిపోయిన తర్వాత ట్రాఫిక్ అయితే ఫ్రీ చేశారు. సో నేనేమనుకున్నా అంటే ఇక్కడే అలాగా ట్రాఫిక్ ఆపేశారు అనుకున్నాను. నాకు తెలీదు ఫ్రంట్ అంతా కూడా అలా ఆపేశారన్న సంగతి. సో చూసారు కదండి, గవర్నర్ వెనకాల ఎన్ని వెహికల్స్ వెళ్తాయంటే, నేను ఫస్ట్ టైం అనమాట ఆయన అంటే గవర్నర్ ఇలా రావడం, ఆయనకి ఎంత టైట్ సెక్యూరిటీ ఉంటుందన్న విషయం కూడా నాకు తెలియదు. అంటే ఇంతలా ఉంటుందని తెలియదు. నార్మల్గా సెక్యూరిటీ అనేది ఇస్తారు కదా, అది ఉంటుందని తెలుసు, కానీ ఇప్పుడే నేను ఇది ఫేస్ చేయడం అనమాట. సో ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఫ్రంట్ చూస్తే చూసారు కదండి, ఆ పక్క నుంచి ఈ పక్క నుంచి అప్పుడే వదులుతూ ఉన్నారనమాట. సో ఇంకా స్టేషన్ వరకు కూడా ఇదే ట్రాఫిక్ అనేది అంటే ట్రాఫిక్ని ఆపేశారనమాట. సో ఆ విధంగా అలా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. చూసారు కదండి, ఆ పక్కన ఈ పక్కన ఇంకా వదలలేదు కూడాను. సో ఇంకా మేము వెనకాల వెళ్తూ ఉన్నాము. దారిలో ఏంటంటే ఒక చోట గొడవ కూడా జరిగిందండి. ఎందుకంటే గవర్నర్ ఎక్కే ట్రైన్కి ఇక్కడ ఇంకొకళ్ళు కూడా ఆ ట్రైన్ని క్యాచ్ చేయాలంట. ఒక హస్బెండ్ అండ్ వైఫ్ అనమాట, బైక్ మీద వెళ్తూ ఉన్నారు. వాళ్ళు కూడా ఇక్కడ ఆపేసి ఉన్నారనమాట. ఇంకా వాళ్ళైతే గొడవ పెట్టుకుంటూ ఉన్నారు, మేము కూడా ఆ ట్రైనే క్యాచ్ చేయాలి, ఇక్కడ ఆపేశారని చెప్పేసి గొడవ పెట్టుకుంటూ ఉన్నారనమాట. అంటే ముందైతే మమ్మల్ని అందరినీ వదిలేశారండి. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆయన ట్రైన్ ఎక్కేంత వరకు కూడా ఇంకా అలౌ చేయకూడదని చెప్పేసి మెయిన్ రోడ్ మీద ట్రాఫిక్ అయితే ఆపేశారనమాట, ఇంకా అందరినీ కూడా. సో అది కూడా నేను షూట్ చేశాను, మీకు ముందు వస్తుంది. సో ఆపేసేటప్పటికి మరి వాళ్ళు కూడా ట్రైన్ ఎక్కాలి కదండి. సో ఇంకా వాళ్ళైతే గొడవ పెట్టుకుంటూ ఉన్నారు, మేము ఆ ట్రైన్ క్యాచ్ చేయాలని. అందుకని చెప్పేసి వాళ్ళని మట్టుకి సపరేట్గా అలౌ చేశారు. అలౌ చేశారు కానీ వాళ్ళు వెళ్ళిన ఒక నిమిషానికే మొత్తం అందరినీ వదిలేశారనమాట. చూసారు కదండి, ఇది ఇక్కడ మేము మమ్మల్ని అందరినీ ఆపేశారు. దగ్గర దగ్గర twenty minutes to half an hour అనమాట ఇక్కడ ఆపేశారు. అంటే గవర్నర్ ఇక్కడ నుంచి వెళ్ళి స్టేషన్కి వెళ్ళి ట్రైన్ ఎక్కి ఎక్కారు అన్న ఇన్ఫర్మేషన్ వచ్చేంత వరకు కూడా మమ్మల్ని ఇక్కడ ఇలా ఆపేశారనమాట. సో
ఇంకా చాలా ఇబ్బంది పడ్డారండి జనం అయితే. ఇదండి, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఈ రోజంతా మేము బాగా ఎంజాయ్ చేసాము. అలాగే movie కి వెళ్ళాము, తిన్నాము, ఇంకా బయట తిరిగాము, అంతా బాగా ఎంజాయ్ చేసాము. వీలైనంత వరకు నేనైతే షూట్ చేసి పెట్టానండి. అంటే లెంతీ వీడియో అయిపోతుందని చెప్పేసి అక్కడక్కడ కట్ చేసేసాను అనమాట. సో ఇలా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel. And next నేను హైదరాబాద్ వెళ్తున్నాను మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి. సో నా vlogs అన్నీ కూడా అక్కడ కంటిన్యూ అవుతాయండి. సో అంతవరకు నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.